నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో కేవలం ఒక కప్పు రేషన్ బియ్యంతో రెండంటే రెండు ఆలుగడ్డలతోటి చాలా చాలా రుచిగా ఉండే పునుగులను ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. దీనికి కాంబినేషన్గా మనకు టమాటా చట్నీ అయినా లేదంటే పల్లీల చట్నీ అయినా చాలా చాలా రుచిగా ఉంటుంది. దీనికి ముందుగా రేషన్ బియ్యం ఒక కప్పు తీసుకొని అంటే శుభ్రంగా అందులో రాలేవన్నీ ఉంటే వేరేసుకొని ఒక రెండు సార్లు కడగండి. ఇలా రెండు సార్లు కడిగిన తర్వాత మరికొన్ని వాటర్ పోసుకొని ఒక రెండు గంటలు నానబెట్టేసుకోండి. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, పెరుగు, ఈనో, సోడా ఎలాంటివి వాడకుండా ఈ పునుగులు అనేది చాలా చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా నానిన బియ్యాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. చూడండి, మనకు ఇలా మెత్తగా ఉండాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. మనకు అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి, మనకు టైం కూడా ఎక్కువ పట్టదు దీనికి. ఇలా మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత ఒక ఆలుగడ్డను పెద్ద సైజ్ తీసుకొని ఉడకబెట్టేసుకోండి. చిన్న సైజ్ అయితే రెండు ఆలుగడ్డలు తీసుకొని ఉడకబెట్టేసుకొని దాని పొట్టు తీసుకొని అదే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఇది కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని అదే బౌల్లోకి వేసుకొని కొంచెం ఉప్పు, సన్నగా తరిగి పెట్టేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టేసుకున్న కొత్తిమీర, కొద్దిగా వాము తీసుకొని ఇది కూడా నలిపి వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకోండి. చూడండి, మనకు రౌండ్గా చేసుకుంటే ఇలా వస్తాయండి. స్టవ్ పైన ఆయిల్ బాగా వేడి చేసుకొని ఇలా పునుగులాగా వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మనకు ఎలాంటి పెరుగు, సోడా వేయకుండానే ఇవి ఉబ్బుతాయి, రుచి కూడా బాగుంటుందండి. మనకు ఆలుగడ్డ అంటేనే భయం వస్తుంది కదా, ఆయిల్ మొత్తం ఎగ్గిపోతుందని. అలా కాదండి, ఆయిల్ మాత్రం ఏమి ఎగ్గలేదు, కాకపోతే రుచి కూడా చాలా అంటే చాలా బాగుంది. నాకు ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగైనా లేదంటే ఈవినింగ్ స్నాక్ లాగైనా చేసేసుకొని దీనికి కాంబినేషన్గా వేడివేడి టీ పెట్టుకొని తాగారనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ మొత్తం అడిచే వరకు ఉంచుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే వేడివేడిగా చల్ల పునుకులు రెడీ.
ఇలా చేసుకొని పల్లి చట్నీ అయినా లేదంటే కొబ్బరి చట్నీ అయినా టమాటా చట్నీ అయినా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో కంపల్సరిగా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. మంచి రుచిగల పొటాటో పునుగులను చాలా చాలా ఎంజాయ్ చేసుకుంటూ తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends. Bye bye friends.